రకరకాల ఆరోపణలు చేస్తూ ఇంకా దానికి తోచిన అభిప్రాయాలను చెప్తూ ఈ విధమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డారు వర్మ. బట్ వర్మ మీదే ఆరోపణలు చేసే వ్యక్తులు ఎవరు? నిజానికి ఆయన సన్నిహితులే వర్మతో వచ్చిన విభేదాల కారణంగా, ఆర్థికంగా వచ్చిన విభేదాల కారణంగా త్వరలోనే ram gopal varma మీద న్యాయపరమైన చర్యలు తీసుకోబోతున్నారు అనే విషయాలు ఇప్పుడు కాస్త హాట్ టాపిక్గా ఇండస్ట్రీలో నడుస్తూ ఉన్నాయి. ఎవరా వ్యక్తులు అంటే కనుక నిజానికి కొద్ది రోజుల క్రితం ఓటీటీ కరోనా లాక్డౌన్ టైంలో ఓటీటీకి సంబంధించి ఎక్కువ వ్యూవర్షిప్ అనేది పెరుగుతున్న నేపథ్యంలో వర్మని నమ్ముకుని ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన కుటుంబ సభ్యులొకరు వర్మ అని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టి వర్మ ఇచ్చే కంటెంట్ మీద ఆధారపడి ఒక ఓటీటీ సంస్థను స్థాపించారు. సో దానికి వర్మ కంటెంట్ ఇచ్చే విధంగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఫస్ట్లో బాగానే ఉంది అంతా. వర్మ కొన్ని ప్రత్యేకమైన కంటెంట్ను దానికోసం ఆయన తీయటం జరిగింది, సినిమాలు కానీ వెబ్ సిరీస్లు కానీ తీయటం జరిగింది. అయితే ప్రాబ్లం ఏంటంటే కనుక అటు ఫస్ట్లో బాగానే వచ్చాయి, పవన్ కళ్యాణ్ పేరుతో కానీ అలాగే మియా మాల్కోవాతో ఒక సినిమా తీశారు. అవన్నీ కూడా సదరు ఓటీటీ సంస్థలో టెలికాస్ట్ చేయటం, వాటి ద్వారా లాభాలను ఆర్జించడం జరిగింది. కానీ ఏ పని కూడా సక్రమంగా కంటిన్యూస్గా చేయని వర్మ, అంటే ఒక కొద్ది రోజులు ఆ పని చేసిన తర్వాత ఆయన బోర్ ఫీల్ అవుతారు, కంప్లీట్గా ఒక బ్రేక్ అనేది లాంగ్ బ్రేక్ తీసుకుంటారు, లేదంటే వేరే ఫార్మాట్కి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది, వేరే వ్యక్తులతో ఆయన మళ్ళీ ఉన్న వాళ్ళని మర్చిపోయి వేరే కొత్త వ్యక్తులతో ఆయన రిలేషన్ ప్రారంభించడం జరుగుతుంది. ఈ రకమైన మెంటాలిటీ ఉన్న వర్మ సేమ్ ఆయన లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డారు కాబట్టి అదే తరహాలో కొన్నాళ్ళ పాటు ఆ ఓటీటీ సంస్థను బాగానే నడిపారు, కంటెంట్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ తనకి బోర్ కొట్టేసింది, కంప్లీట్గా కంటెంట్ని ఆపేయడం జరిగింది. ఫైనల్గా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కనుక సదరు ఓటీటీ సంస్థకు వర్మ వల్ల భారీగా నష్టాలు వచ్చాయి, దివాళా దిశగా ఓటీటీ ఉంది. సో ఈ క్రమంలోనే వర్మ మీద ఈ న్యాయపరమైన చర్యలు తీసుకోబోతున్నారు. అంటే ఒక అగ్రిమెంట్ ప్రకారం కంటెంట్ ఇచ్చే విధంగా ఏదో రాసుకోవడం సంథింగ్ ఉంటుంది కదా, సో ఆ విషయంలో వర్మ ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆయన మీద న్యాయపరంగా ఏమైనా చర్యలు తీసుకుంటే ఎలా ఉంటుంది అనే చర్య ఆ దిశగా కూడా వాళ్ళందరూ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోపక్క కంటిన్యూస్గా కొన్ని సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూస్గా ఆయన కొన్ని సినిమాలు తీస్తూ వస్తున్నారు. ఒక రియలిస్టిక్ మూవీస్, నిజానికి అమ్మరాజ్యంలో, కడప బిడ్డలో ఈ రకమైన సినిమాలు తీస్తున్న క్రమంలో కొంతమంది పొలిటికల్ వ్యక్తులతో ఆయనకు మంచి పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత నిర్మాత నట్టికుమార్తో కూడా కలిసి ఆయన కొన్ని సినిమాలు లాస్ట్ మినిట్లో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డప్పుడు నట్టికుమార్ వాటికి సహాయం చేయడం జరిగింది. తర్వాత నట్టికుమార్ ఆయన ఆర్థికంగా సహాయం చేయటం వల్ల ఆ సినిమాలు బయటికి రావడం జరిగింది. చివరిగా ఏంటంటే కనుక వర్మ తిరిగి వాటిని ఇచ్చేస్తారు అని చెప్పేసి నట్టికుమార్ ఆశించారు. బట్ వర్మ ఇవ్వకపోగా కొత్త కష్టాలు అనేవి నట్టికుమార్కు వర్మ వల్ల ఏర్పడ్డాయి. సో నట్టికుమార్ కూడా అవి వసూలు చేసుకునే క్రమంలో న్యాయపరంగా కూడా చట్టపరంగా కూడా ఆయన కొన్ని చర్యలు తీసుకోబోతున్నారు వర్మ విషయంలో అని చెప్పేసి ఈ మాటలన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఏంటంటే వర్మ నాణ్యానికి ఒకవైపే మనకు తెలిసిన వర్మ ఏంటంటే కనుక అందరి మీద కామెంట్లు చేస్తూ ఉంటాడు, అందరి గురించి కరెంట్ ఇష్యూస్ గురించి చర్చిస్తూ ఉంటారు కదా. సో నాణ్యానికి ఒకవైపు లాగానే వర్మ గురించి మన లైఫ్ స్టైల్ గురించి మనకు తెలుస్తూ ఉంటుంది. బట్ రెండో వైపు వర్మ చేస్తున్న కొన్ని పనులు ఏంటి ఏంటనేవి విన్న తర్వాత కాస్త ఆయన గురించి ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు కూడా కాస్త ఆశ్చర్యానికి గురవుతూ వస్తున్నారు. మరికొద్ది రోజుల్లోనే న్యాయపరంగా చట్టపరంగా చాలా చిక్కులు వర్మకు ఏర్పడనున్నాయని చెప్పి తెలుస్తుంది. ఎప్పటికప్పుడు అంటే నిజానికి ఆయన బాంబేలో సినిమాలు తీసినప్పటి నుంచి కూడా అండర్ వరల్డ్ పేరు చెప్పి చాలామంది దగ్గర సినిమాలకి ప్యాకేజీలు వసూలు చేశారు అని చెప్పేసి ఈ రకమైన ఆరోపణలు వినిపిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త సినిమాకి ఒక కొత్త సర్కిల్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ పాత వారిని కొత్త సర్కిల్తో బెదిరించడం, ఈ రకమైన ఆరోపణలన్నీ వర్మ చుట్టూతా కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి గత కొన్ని సంవత్సరాలుగా కూడా. సేమ్ అదే టెక్నిక్ను ఆయన బాంబే నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇదే రకమైన టెక్నిక్ను ఆయన ఉపయోగించారు. పొలిటికల్గా మంచి సర్కిల్ ఉన్న వ్యక్తులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ తనకి ఏదైతే పాత సర్కిల్ ఉంటుందో వాళ్ళకి డబ్బులు అవసరమైనప్పుడు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చేది లేదంటూ కూడా కొత్త సర్కిల్తో బెదిరిస్తూ ఉంటారు. సో ఆ రకంగా వర్మతో సాన్నిహిత్యం ఉన్న వాళ్ళందరూ కూడా ఇదే రకమైన బెదిరింపులకి వాళ్ళు గురయ్యారు అని చెప్పేసి ఈ రకమైన ఊహాగానాలన్నీ వర్మ చుట్టూతా వినిపిస్తూ ఉన్నాయి. బట్ ఏ రోజు కూడా వర్మ ఈ విషయాల గురించి ఎక్కువగా ప్రస్తావించరు. ఆయన ఏది టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేరు. కేవలం ఏంటంటే ఆయనకి ఏది ఉపయోగం ఉంటుంది సోషల్ మీడియా పరంగా కానీ, భవిష్యత్తులో తనకి కమర్షియల్గా ఏది వర్కౌట్ అవుతుంది ఆ దిశగానే ఆయన ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తూ ఉంటారు. అదే క్రమంలో ఆయన ట్వీట్స్ కూడా ఉంటూ వస్తాయి. ఆయన అంటే కొంచెం దుమారం లేపేలాగా ట్వీట్స్ వేస్తూ ఉంటారు. కొద్ది రోజుల క్రితం ఆయన అల్లు ఈజ్ అంటే తనే మెగాస్టార్ తర్వాత అల్లు అర్జునే ఒక మంచి హీరోలాగా ఆయన ప్రస్తుతం మంచి రేంజ్కి చేరుకున్నారు అని చెప్పేసి ఒక ఆసక్తికరమైన సంచలనాత్మకమైన ట్వీట్ వేయడం జరిగింది. దాని వెనక కూడా వర్మ ఒక పెయిడ్ ట్వీట్స్ వేస్తూ ఉంటారని చెప్పి కామెంట్స్ వినిపిస్తున్న క్రమంలో ఆ పెయిడ్ ట్వీట్ లాగానే దాన్ని వేశారా అని చెప్పేసి అందరూ భావించాల్సి వచ్చింది. ఆ తర్వాత అల్లు అర్జున్ని లైన్లో పెడతంతో పాటు ఆ ట్వీట్తో తర్వాత అన్స్టాపబుల్ గురించి ఆయన మాట్లాడటం, బాలకృష్ణతో తన ఆ షోలో పాల్గొనాలనుకోవడం, ఏదంటే అంటే ట్రెండింగ్ టాపిక్ ఏదున్నా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అటు విడాకులైనా అన్స్టాపబుల్ అయినా ఏదైనా సరే తనకి ఏ విధంగా అది ఉపయోగపడుతుందనే దాన్ని దృష్టిలో ఉంచుకునే ఆయన ట్వీట్స్ వేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పేడ్ ట్వీట్స్ కూడా ఆయనకి కలిసి వచ్చేలాగా కమర్షియల్గా వర్కౌట్ అయ్యేలాగా చూసుకుంటారు అని చెప్పేసి తెలుస్తుంది. బట్ అన్ని సమయాలు అందరికీ ఒకేలా ఉండవు. ఎప్పుడు టైం అందరికీ పాజిటివ్గానే కాదు, అప్పుడప్పుడు కూడా కాస్త తిరగబడే అవకాశం ఉంది. సో వర్మ విషయంలో కూడా సినిమాల అపజయాల విషయంలో ఆయన ఇప్పటికే చాలా వరకు అపజయాలను ఆయన చవిచూడటం జరిగింది. ఆయనకున్న రేంజ్ దిగిపోయాడు, ఎక్కడికో దిగజారిపోయాడు అని చెప్పేసి కొన్ని కామెంట్లు కూడా వర్మ మీద వినిపించాయి. బట్ పర్సనల్గా కూడా ఎన్నో కామెంట్స్ వచ్చినప్పటికీ కూడా అంతా నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, మీరెవరు నా గురించి మాట్లాడటానికి అన్న వర్మ మరి రాబోతున్న ఈ చట్టపరమైన న్యాయపరమైన నిజంగా ఉన్నట్లయితే, అయితే ఊహాగానాలు అయితే పర్లేదు కానీ నిజంగా ఒక రకంగా న్యాయపరంగా చట్టపరంగా కనుక తను ఎదుర్కోవాల్సి వస్తే వాటిని ఎలా ఫేస్ చేస్తారు అన్నదే ఆయన ఫాలోవర్స్ ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.